Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర 88వ భాగం. అర్ధరాత్రి అరెస్ట్ అయిన విక్రమ్ గురించి క్షణాల్లో ప్రకాష్కి చేరిపోవడంతో ఆగమేఘాల మీద పోలీస్ స్టేషన్కి చేరుకున్నాడు. అప్పటికే న్యూస్ మొత్తం సోషల్ మీడియా అంతా చక్కర్లు కొడుతుంటే అతి కష్టంగా లాయర్తో మాట్లాడి ఇదంతా ఫ్రాడ్ అని నిరూపించడానికి టైం కావాలని చెప్పి ప్రస్తుతానికి బెయిల్ మీద విక్రమ్ని బయటకి తీసుకొచ్చాడు. వచ్చి రాగానే కోపంతో రగిలిపోతూ ఇంట్లో ఉన్న వస్తువులన్నీ విసిరికొట్టడం మొదలెట్టాడు Vikram. Vicky, control yourself. What is this dad? ఆ అమ్మాయి ఎవరో నాకు తెలీదు, ఎందుకు వచ్చిందో తెలీదు, కానీ నన్ను పార్కింగ్ ప్లేస్కి తీసుకెళ్ళింది. ఎవరో వచ్చి నన్ను కుక్కను కొట్టినట్టు కొట్టాడు. వాడి కోసం ఆలోచిస్తూ రూమ్లోకి రాగానే నా రూమ్లో డ్రగ్స్ ప్యాకెట్స్ ఉండడమేంటి? ఇదంతా ఎవడో కావాలని చేస్తున్నాడు. ఇదంతా ఎవడు చేస్తున్నాడో నీకు ఇంకా అర్థం కాలేదా? అంటే ఇదంతా ఖచ్చితంగా అరవింద్ గాడే అని కసిగా అంటుంటే గదిలో ఉన్న లలిత కళ్ళు పెద్దవి చేసి నోటి మీద చేయి పెట్టుకుని ఈ మాటలన్నీ వింటుంది. అవును డాడ్, మనం వాడి పరువు ఎలా అయితే తీయాలనుకున్నామో దాని నుండి తప్పించుకుని నన్ను ఇలా బుక్ చేశాడు అంటుండగానే ల్యాండ్లైన్ రింగ్ అవ్వడంతో విసుగ్గా లిఫ్ట్ చేసిన విక్కీకి గట్టిగా నవ్వుతూ, ఏరా పోలీస్ స్టేషన్లో ట్రీట్మెంట్ బాగా జరిచారా? మీడియా వాళ్ళ ముందు స్టిల్స్ బాగా దిగావా? లేడీ పోలీసులు నడుం వాయగొట్టారా అని వెటకారంగా నవ్వుతూ అడుగుతున్న అరవింద్ గొంతుకి కోపంగా రే అరవింద్ అని పళ్ళు నూరుతుంటే, నేనేరా, మీ బాబు ఆల్రెడీ ఇలా చేయించింది నేనేనని ఓ క్లారిటీ కూడా ఇచ్చుంటాడుగా, ఇంకా ఎందుకు అరుస్తావు? నిన్నంత తేలిగ్గా వదిలిపెట్టనురా. Wish you best of luck. ఏం పీక్కుంటావో పీక్కో, నీ బాబుకు చెప్పు దోచుకున్నంత తేలిక కాదు సంపాదించుకోవడమని కోపంగా లైన్ కట్ చేస్తే ఆ ల్యాండ్ లైన్ టీవీకి విసిరి కొట్టడంతో అది కాస్త బల్లున సౌండ్ చేస్తూ పగిలిపోయింది. దాదాపు 4 రోజులకి కొద్దిగా కోలుకోగలిగిన నేత్ర నెమ్మదిగా కిందికి రావడంతోనే వదినా అంటూ అన్విత, నేత్రమ్మ అంటూ రాధమ్మ ఇద్దరూ తనకి చెరో పక్కన చేరారు. ఏమైంది వదినా? అన్నయ్య గదిలోకి కూడా మమ్మల్ని రానివ్వలేదు. అంతలా నీ హెల్త్ ఎందుకు సిక్ అయింది? అది నేత్రమ్మ, నిన్ను 6 నెలల నుండి చూస్తున్నాను. నువ్వెప్పుడూ ఇలా ఉంది లేదు. ఎంత బాలేకపోయినా కనీసం అన్విత గురించి అయినా తెలుసుకుంటావు. అలాంటిది 4 రోజుల నుండి బయటకు కూడా రాలేదేంటి? ఏమైందమ్మా? చూస్తుంటే చాలా నీరసంగా కనిపిస్తున్నావు అంటూ ఇద్దరూ ప్రశ్నల వర్షం కురిపిస్తుంటే ఏం చెప్తుందా అని పైనుండి చూస్తున్నాడు అరవింద్. అదేం లేదు రాధమ్మ, వైరల్ ఫీవర్ వచ్చింది. అందరితో కలిసుంటే ఎక్కడ మీకు కూడా అటాక్ అవుతుందోనని ఆయన గది నుండి బయటికి రావలేదు అంతే. ఆ మాట అన్నయ్య చెప్పొచ్చుగా, ఎంత కంగారేసిందో. ఎంత చెప్పినా నువ్వు వినవని చెప్పుండట్లే అన్వి. ఇప్పుడు బానే ఉందిలే. నీకోసం నేను వేడిగా పాలు తీసుకొస్తానమ్మా అంటూ రాధమ్మ వెళ్ళిపోగానే, వదినా, ఈ 4 రోజులు నిన్ను అన్నయ్య చూసుకున్నాడా? ముభావంగానే అవునంటుంటే, అన్నయ్య పైకి కోపంగా ఉంటాడు కానీ మనసు చాలా మంచిది. పైగా నువ్వంటే ఇంకా ఎక్కువ ఇష్టం. విరక్తిగా నవ్వి ఊరుకుంది నేత్ర. ఎందుకు వదినా నవ్వుతావు? నేను చెప్పింది నిజమేగా అంటూ అలవాటుగా నేత్ర భుజం మీద చేయి వేసి సైడ్ హగ్ చేసుకుంది. భుజం మీద గాయం రేగి అమ్మా అంటూ చిన్నగా కేకేసింది నేత్ర.
ఆమె అరుపుకి అతనిలో అలజడి రేగగా ఫాస్ట్గా కిందికి దిగాడు. ఏమైంది వదినా అంటూ బ్లౌజ్ జరిపి చూడబోయిన అన్విత చెయ్యి పట్టి ఆపేసి, ఏం లేదులే అన్వి, ఇంజెక్షన్ చేశారు, కాస్త పెయిన్ వచ్చింది. అయ్యో ఎక్కడ వదినా చూపించు, ఐస్ పెడతాను అంటుండగానే, ఇడియట్, నీకసలు బుద్ధుందా, లొడలొడ ఏంటా వాగుడు అంటుంటే ఏడుపు మొహం పెట్టిన అన్వితని చూసి కోపంగా తను నార్మల్గానే అడిగింది. అనవసరంగా తనని కోప్పడద్దు, నిన్ను కొద్ది రోజులు రెస్ట్ తీసుకోమంటే అప్పుడే కిందికెందుకు దిగావు? మనిషిని బంధించినంత తేలిక కాదు మనసుని బంధించడం. అయినా నువ్వు తప్పు చేసి ఆపిలనండం దేనికి అని కోపంగా చెప్పి తన రూంలోకి వెళ్ళిపోయింది. అసహనంగా ఆఫీస్కి బయలుదేరాడు అరవింద్. నేనొకసారి నేత్రని కలుస్తాను అరవింద్. సీరియస్ టోన్తో, ఏమైంది నీకు? 2 రోజుల నుండి చూస్తున్నాను, నేత్ర నేత్ర అంటూ నేత్ర జపం చేస్తున్నావు. నీకు ఆల్రెడీ బాగా తెలుసు నాకిలాంటివి ఇష్టముండవు. నువ్వింటికి రావడం కూడా అస్సలు ఇష్టం లేదని. తలుంచుకుని నువ్వేమనుకోకపోతే నేత్రతో నేను ఒకసారి మాట్లాడినా? కళ్ళు ముకిలించి ఏమని? అది అంటూ ఆగితే ఏమక్కర్లేదని కోపంగా చెప్పాడు. అది కాదు అరవింద్, నువ్వు నా ఇంటికి రావడమే నాకు ఇష్టం లేదు. ఇక వచ్చి తనతో మాట్లాడతానంటే ఒప్పుకుంటానని ఎలా అనుకున్నావు అన్న తన మాటలకి కళ్ళ నిండా నీళ్లతో చూసింది స్టెల్లా. అనవసరంగా మాట్లాడి విసిగించకు. సరే ఒకటి చెప్పు, నీకు నేను ఎక్కువ నేత్ర ఎక్కువ? నవ్వుతూ తన వైపు చూసి నువ్వే ఎక్కువ, ఎందుకంటే నేత్ర కంటే ముందు నుండి నువ్వు నా లైఫ్లో ఉన్నావు. ఇలా చెప్తే ఏ భార్య భర్తని నమ్మకపోగా మనిద్దరినీ తప్పుగా అనుకుని అనుమానిస్తారు. ఒకరి నమ్మకం నాకు అవసరం లేదు. భార్యగా తన స్థానం తనకుంటే నీ స్థానం నీకెప్పుడూ ఉంటుంది అనగానే అతడి మనసులో తనకిస్తున్న స్థానానికి తెలియకుండానే కళ్ళు చెమ్మగిల్లాయి. నవ్వుతూ thank you Aravind, thank you so much అంటుంటే స్టెల్లా తలని సైడ్కి ఢీకొట్టి, నువ్వెక్కువ అన్నానని నేత్ర అంటే ఎక్కువ కాదని కాదు, భార్యగా నా మనసులో తన స్థానం ఎప్పుడూ పదిలంగానే ఉంటుంది. ఒక్కటి చెప్పు, నీకు నేత్ర అంటే ఇష్టం లేదా? ఇష్టం లేకపోతే ఇష్టపడి పెళ్ళెందుకు చేసుకుంటాను స్టెల్లా? మరి ఇష్టపడి చేసుకున్న భార్యని కష్టపెట్టకుండా చూసుకోవాల్సిన బాధ్యత నీదే కదా అరవింద్. ఇష్టపడ్డాను కాబట్టి మొదట్లో కష్టపెట్టినా తనేంటో తెలుస్తున్న కొద్దీ తనని బంగారు బొమ్మలా చూసుకుంటూ వచ్చాను. కానీ తనేం చేసింది? నాకెలా ఉంటే ఇష్టమో క్లియర్గా చెప్పిన తర్వాత కూడా అనవసరమైన అనుమానాలు అపోహలు పెట్టుకుని తనకి సంబంధం లేని విషయాలు కలగజేసుకుని ఇంతలా బాధపడుతుంది. నువ్వింట్లోనే బందీవి, బయటికి వెళ్ళకూడదు అంటే ఏ భార్య అయినా ఇలానే మాట్లాడుతుంది అరవింద్, ఇలానే అనుమానిస్తుంది కూడా. అందుకే నా మాట విని మొదటి నుండి నువ్వే తనకి క్లియర్ చేయి. కోపంగా ఎందుకు చెప్పాలి? మగాడిగా నాకు లక్ష పనులుంటాయి, అవన్నీ తనకి చెప్పి చేసుకుంటూ పోవాలంటే కుదరదు. ఇంత మేల్ ఈగో పనికిరాదు అరవింద్. ఈ కాలంలో ఆడపిల్లలు మేల్ ఈగో చూపిస్తే తట్టుకోవడానికి సిద్ధంగా లేరు. నేత్ర చేస్తుంది కూడా అదే. నువ్వు తనతో నీ బిహేవియర్ మార్చుకోనంత వరకు నేత్ర నీతో నార్మల్గా ఉండలేదు.
తన నార్మల్గా ఉండకపోయినా నష్టమేమీ లేదు. తను నా ఇంట్లో నా భార్యగా ఉండాలి అంతే. నవ్వి, అంటే ఏంటి మొన్నట్లా అన్నీ తనతో బలవంతంగానే? సీరియస్గా స్టెల్లా అనగానే, చూడర్వింద్, ఆడపిల్ల మనసు పువ్వు కంటే సున్నితంగా ఉంటుంది. దాన్నంత సుకుమారంగా చూసుకోవాలి కానీ నీకు నచ్చినట్టుగా నలిపేస్తానంటే అది పూర్తిగా లేకుండా పోవచ్చు. లేదంటే ఆ పువ్వుకు ఉన్న ముళ్ళు ఎదురు తిరిగి నీకు గుచ్చుకోనువచ్చు. నవ్వుతూ, అందుకేగా తను ఎదురు తిరిగే అవకాశమే లేకుండా తనని నా ఇంటి నుండి బయటకు కూడా రాకుండా చేసింది. కానీ అరవింద్, నువ్విలా చేయడం వల్ల తన మనసులోని స్థానాన్ని నువ్వు దూరం చేసుకుంటావు. ఇక చాలు అంటూ చేయి చూపించడంతో ఇంకేం చెప్పినా వినడని అర్థమై ఒకసారి ఎలాగైనా అరవింద్కి తెలియకుండా నేత్రతో మాట్లాడాలనుకుని సైలెంట్గా ఉండిపోయింది స్టెల్లా.